పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజారిటీతో వైసీపీ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కాసు మహేష్ రెడ్డి, యనమల మురళీధర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేస్తున్నా. ఈరోజు చూసాం, గురజాల దాచేపల్లి బ్రహ్మాండంగా జాతీయ రహదారి, లేదు పిడుగురాళ్లలో 500 కోట్లతో medical college, Piduguralla bypass road, road వెడల్పు, ఇలా అన్ని రంగాల్లో దాదాపు 1964 కోట్లతో అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. మనం అభివృద్ధి చేస్తుంటే, మనం ఒక ప్రత్యేక మేనిఫెస్టో ఈ నియోజకవర్గానికి ఇస్తుంటే యరపతినేని శ్రీనివాసరావు మనల్ని కాపీ కొట్టి ఒక మేనిఫెస్టో తెచ్చాడు. నేను అడుగుతున్నా, ఆయన 6 సార్లు ఇంతకుముందు పోటీ చేశాడు, ఎప్పుడైనా మేనిఫెస్టో తెచ్చాడా తమ్ముళ్ళు? తెచ్చాడా? అది కూడా మనల్ని కాపీ కొట్టాడు. పోనీ కాపీ కొట్టేవాడన్నా సరిగ్గా కొట్టాలా? అది కూడా చేత కాదు. మనమేమో ఇంటింటికి నీళ్లు ఇస్తామంటే ఆయన ఒక గ్యాస్ ఇస్తాడంటే గ్యాస్, ఒక గ్యాస్ సిలిండర్. సోదరులారా ఊహించండి, ఒక గ్యాస్ సిలిండర్ అంటే 5 సంవత్సరాల్లో గ్యాస్ సిలిండర్ అంటే 850 రూపాయలు. 60 నెలలు, నెలలకి సగటు 14 రూపాయలు, రోజుకి 50 పైసలు. బిచ్చం వేస్తే బిచ్చగాడు కూడా తీసుకోడే 50 పైసలు. నువ్వు ఇచ్చే సిలిండర్ ఎవరు తీసుకుంటారు? మనమేమో ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ తీసుకొస్తాం, మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ పెట్టామంటే ఆయన అంటాడు దాచేపల్లిలో పేకాట క్లబ్బులు పెడతా అంట. పేకాట క్లబ్బులు. ఇంతకన్నా దరిద్రం ఏదన్నా ఉందా చెప్పండి? ఇక్కడున్న మహిళల్ని అడుగుతున్నా, మీకు నీళ్లు కావాలా, గ్యాస్ కావాలా? నీళ్లు కావాలా? నీళ్లు కావాలా? నీళ్లు కావాలా? ఒక్క సంవత్సరం ఓపిక పట్టు సాదరా, ఇంటింటికి కృష్ణమ్మ పరిగెళ్ళిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. మనమేమో అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తాం, పాలనా సౌలభ్యం చేస్తామంటే యరపతినేని అంటాడు, ఆయనకి మీసాలున్నాయి, గడ్డం ఉంది, మహేష్ రెడ్డికి ఏముంది అంటున్నాడు. బాబు నిన్ను అడుగుతున్నా, ఒక నెల నాది కాకపోతే మీసం గడ్డం వచ్చింది. అయినా మీ ఎన్టీ రామారావుకుందా మీసం? మీ చంద్రబాబు నాయుడుకుంది పిల్లి గడ్డం, అలా గడ్డమా? అయినా మీసం ఉందా, గడ్డం ఉందా, బొచ్చుందా కాదు, దమ్ముందా? మొన్న నాకు సవాలు విసిరాడు, అన్నాడు గంట టైం ఇస్తా మహేష్ రెడ్డికి, ఎలక్షన్ ఓడిపోతే.